కొండపల్లి శాంతినగర్ నుండి కౌలూరుకి వెళ్ళేటటువంటి దారి ఏదైతే ఆర్ఎన్బి దారి ఉందో దానికి సంబంధించి బుడమేరు కాలువ ఒకటి క్రాస్ చేయాల్సిన సందర్భం ఉంది కౌలూరు వెళ్ళటానికి. మరి ఆ బుడమేరు కట్ట మీద ఉన్నటువంటి బ్రిడ్జి అయితే ఈ రోజు శిథిలావస్థకు చేరిపోయి ఈ విధంగా ఎక్కడెక్కడ పెచ్చు విడిపోయి ఎంత దుర్మార్గం అంటే బ్రిడ్జి సంబంధించినట్టు రేలింగ్ కూడా వైర్లతో కట్టే సందర్భం, మరీ దారుణమైన సందర్భం ఇది. బుడమేరు చూస్తేనేమో ఉధృతంగా ప్రవహిస్తా ఉంది. ఇది మనకి అక్కడి నుంచి వస్తా ఉన్నటువంటిది మన పోలవరం సంబంధించినటువంటి కుడి కాలువ ఏదైతే కృష్ణానదిలో పవిత్ర సంగమంగా మనం చెప్పుకుంటున్నామో ఆ కాలువ ఇది, పోలవరం సంబంధించిన కాలువ ఇది. ఈ కాలువ మీద ఈ బ్రిడ్జి మీద నిర్మాణం ఈ విధంగా ఉండి శిథిలావస్థ చేరిపోయి ఉంది. మరి ఎప్పుడు ఎవరు పడిపోతారో కూడా తెలియని పరిస్థితుల్లో మరి ఈ పోలవరం కాలువ ఈ విధంగా శిథిలావస్థ చేరుకుంది. వెంబటనే దీని మీద అధికారులు స్పందించి దీని నిర్మాణాన్ని పూర్తిగా ఆల్రెడీ కొత్త నిర్మాణాన్ని చేపడతాం, ఈ మొదలుపెట్టి కూడా పని మధ్యలో ఆగిపోయింది. మరి చూసుకున్నట్టయితే చాలా భయంకరంగా మరి రాత్రిపూట మరీ దారుణంగా ఉంటుంది. ఎందుకంటే చాలా వరద చాలా ఇబ్బందిగా ఉంటుంది సందర్భం. మనం ఇక్కడ ఈ పోలవరం కాలువ ఏదైతే ఉందో మరి పెద్ద కాలువ ఇది, మనకి పవిత్ర సంగమం కృష్ణానదిలో కలిసేటువంటి కాలువ ఇక్కడ నుంచి 1 కిలోమీటర్లోనే కలుస్తుంది. మరి దానికి సంబంధించిన వంతెన ఈ విధంగా శిథిలావస్థ జరుగుతుంటే వైర్లతో కట్టారు. ఇంతకన్నా దుర్మార్గం ఏం లేదు. మరి ప్రాణాల చేత్తో ప్రభుత్వం చెలగాడుతుందా అనే దానికి సాక్ష్యం ఇది. ఎందుకంటే ఎక్కడెక్కడ వైర్లతో కట్టారు. ఇది మరీ దారుణం. ఈ విధంగా ఆటోలు, మనుషులు, బైకులు కూడా తిరుగుతూ ఉన్నాయి. వంతెన మీదే నీళ్లు ఈ విధంగా నిలబడతాం. మరి దారి కూడా ఇక్కడ గోతులు ఉన్నాయా లేదో తెలియని పరిస్థితి, నడిచే వాళ్ళకి కానీ బైకుల మీద వెళ్ళే వాళ్ళకి చాలా దారుణంగా ఉంది. దీన్ని ఏమంటే అధికారులు స్పందించి మరి ఎవరైతే టూ వీలర్లు కూడా చూశారు, వంతెన నిండా కూడా నీళ్లు నిలబడిపోయి ఉన్నాయి. చాలా ప్రమాదంగా ఉంది. పగలే ఈ విధంగా ఉంటే రాత్రిపూట మరి ఈ రోడ్లు అనేక మంది వేలాది మంది వెళ్తా ఉంటారు. విజయవాడకి కనెక్టింగ్ రోడ్డు ఇది కొండపల్లి నుంచి. మరి ఇది ఒక్కసారి అధికారులు ప్రభుత్వం దృష్టి పెట్టి దీన్ని తక్షణమే ఈ నిర్మాణం పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. చూడండి.
బైక్.